Praise the Lord. యేసు ప్రభువారి దివ్య పరిశుద్ధ నామంలో అందరికీ శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు Hebron క్యాలెండర్లో ప్రభువు మనకు దయచేసిన వాగ్దానము, వాక్యము కీర్తనలు నూట పంతొమ్మిది నూట డెబ్భై రెండవ వచనం. కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ కీర్తన నూట డెబ్భై రెండవ వచనం. నీ ఆజ్ఞలన్నీయు న్యాయములు, నీ వాక్యమును గూర్చి నా నాలుక పాడును. దేవుని వాక్యంలో మనం గమనించినట్లయితే ఆజ్ఞలు, న్యాయ విధులు, కట్టడలు, శాసనములు, ఉపదేశము, వాక్యము అనేటువంటి మాటలు మరి పొందుపరచబడ్డాయి. విశేషంగా కీర్తనలు గ్రంథంలో మరియు నూట పంతొమ్మిదవ కీర్తనలో అనేక పర్యాయాలు ఈ మాటలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. కనుక దేవుని వాక్యము తన ప్రజలకు ఆయన దయచేసినప్పుడు మరి వారి యొక్క మేలు కొరకు, వారి యొక్క క్షేమం కొరకు ఆయన ఈ గ్రంథములో మరి దేవాతి దేవుడు ఈ సంగతుల్ని పొందుపరిచినట్లుగా మనము గమనించగలం. నూట పంతొమ్మిదవ కీర్తనలో ఈ ఆజ్ఞలను గైకొనడం ద్వారా మరి కలిగే ప్రయోజనాలు కీర్తనాకారుడు రాస్తున్నాడు. ఆరో వచనంలో కీర్తనలో నూట పంతొమ్మిది ఆరులో నీ ఆజ్ఞలన్నింటినీ నేను లక్ష్యము చేయనప్పుడు నాకు అవమానము కలుగనేరదు. కనుక ఆజ్ఞలను పాటించడం ద్వారా ఘనత. పదిహేనవ వచనంలో రాయబడింది, మరి నీ ఆజ్ఞలన్నీ నేను ధ్యానించెదను, నీ త్రోవలను మన్నించెదను. ఎందుకోనంటే నీ శాసనముల మార్గమును బట్టి నేను సంతోషించుచున్నాను. ఆజ్ఞలను పాటించడం ద్వారా మరి సంతోషం. దేవుని వాక్యంలో మనం గమనిస్తే మరి దేవుని వాక్యాన్ని మనము జాగ్రత్తగా హృదయంలో భద్రపరుచుకున్నప్పుడు పరిశుద్ధత మనకు ప్రాప్తమయ్యేదిగా ఉంది. ఈ విధంగా దేవుని వాక్యంలో అనేక దైవ ఆశీర్వాదములు ఆయన ఆజ్ఞల ద్వారా మనకు ప్రాప్తమయ్యేవిగా ఉన్నాయి. చూడండి, కీర్తనలో నూట పంతొమ్మిది ముప్పై రెండవ వచనములో మరి కీర్తనాకారుడు అంటాడు, నా హృదయమును నీవు విశాలపరచునప్పుడు నేను నీ ఆజ్ఞల మార్గమున పరిగెత్తెదను. విశ్వాస జీవితంలో మరి సంవత్సరములు జరుగుతుండగా, వయసు వృద్ధి పొందుతుండగా దేవుని ఆజ్ఞల మార్గమున పరిగెత్తే అనుభవంలో మనం ఉండాలని, అట్టి పరిపక్వతలోనికి మనం రావాలని ప్రభువు కోరుతూ ఉన్నాడు. కనుక కీర్తనలో నూట పంతొమ్మిదిలో నూట ఇరవై ఏడో వచనంలో ఒక శ్రేష్టమైన మాట రాయబడింది. బంగారు కంటేనో అపరంజి కంటేనో నీ ఆజ్ఞలు నాకు ప్రియముగానున్నవి. కనుక కీర్తనాకారుడి యొక్క అనుభవం చూడండి.
ప్రభువా, బంగారము, అపరంజి, విలువైన వస్తు సముదాయం ఒకవైపు త్రాసులో పెట్టి నీ వాక్యమును, నీ ధర్మశాస్త్రమును మరి ఒకవైపు పెడితే ప్రభువా, నీ ఆజ్ఞలే నాకు ప్రియమైనవి. ఈ ఉదయకాలం హెచ్చరిక ఏంటంటే, ప్రభునందు ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని సంగమా, దేవుని ఆజ్ఞలు, దేవుని వాక్యం, దేవుని సన్నిధి, దేవుని మరి ఆ సన్నిధి దొరికే ఆయన సంఘం, ఆయన ఆలయము నీకు ప్రియంగా ఉన్నదా? ప్రభువుకు ప్రాధాన్యత ఇవ్వగలుగుతున్నావా అనేది ప్రశ్న. ఎందుకు ఇవ్వాలి? ఎందుకు మరి దేవుని ఆజ్ఞలను ప్రియంగా ఎంచాలి? సామెతల గ్రంథం ఆరవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో ఈ విధంగా రాయబడింది. జ్ఞాని అయిన సొలొమోను మరి లోతైన ఈ సత్యాన్ని బయలుపరుస్తూ వచ్చినాడు. సామెతల గ్రంథం ఆరు ఇరవై మూడులో ఆజ్ఞ దీపముగాను ఉపదేశం వెలుగుగాను ఉండును, శిక్షార్థమైన గద్దింపులు జీవ మార్గములు. కనుక ఆజ్ఞ దీపము, ఉపదేశము వెలుగు, దేవుని యొక్క శిక్షార్థమైన గద్దింపు జీవము, జీవ మార్గం అది. కనుక ప్రభునందు ప్రియులారా, ఈ ఆజ్ఞ మనకు దీపంగా ఉండాలి, ఉపదేశం మనకు వెలుగుగా ఉండాలి. అప్పుడు మనలో ఉన్న చీకటి బయటకు వెళ్ళిపోతుంది. అప్పుడు దేవుని యొక్క జీవపు వెలుగును మనం పొందుకోగలం. శిక్షార్థమైన గద్దింపులు జీవమార్గములు. కనుక ఈ ఆజ్ఞలను మనం లక్ష్యం ఉంచాలి అనేటువంటి తలంపును ఈ ఉదయకాలం జ్ఞాపకం చేస్తూ ఉన్నాం. ఇరవయో వచనంలో అంటాడు, నా కుమారుడా, నీ తండ్రి ఆజ్ఞను గైకొనుము, నీ తల్లి ఉపదేశమును త్రోసివేయకుము. తండ్రి అనగా త్రియేక దేవునికి సాదృశ్యంగా ఉంది, యేసుక్రీస్తు ప్రభువుకు సాదృశ్యంగా ఉంది. నీ తల్లి ఉపదేశమును త్రోసివేయకుము. యేసుక్రీస్తు ప్రభువే పునాదిగా మరి సంఘములో నిన్ను నన్ను అంగములుగా చేర్చిన తర్వాత ఈ భూలోకమందు తల్లి స్థానిక సంఘం, సంఘమందు దైవ సేవకులు, బోధకులు, ఉపదేశకులు చెప్పే వాక్యమును త్రోసివేయకూడదు. వాటి వలన ప్రయోజనం ఏంటి? వాటిని ఎల్లప్పుడూ నీ హృదయమునందు ధరించుకొనుము, నీ మెడ చుట్టూ వాటిని కట్టుకొనుము. నీవు త్రోవను వెళ్ళినప్పుడు అది నిన్ను నడిపించును, నీవు పండుకున్నప్పుడు అది నిన్ను కాపాడును, నీవు మేలుకున్నప్పుడు అది నీతో ముచ్చటించును. కనుక నీవు జీవ మార్గమందు నడిపించబడాలంటే, నీవు ఆత్మీయంగానో భౌతికంగానో కాపాడబడాలంటే, నువ్వు మేలుకున్నప్పుడు మేలు చేత నీ జీవితం తృప్తిపరచబడాలంటే ఆజ్ఞ దీపంగాను ఉపదేశం వెలుగుగాను దేవుని యొక్క శిక్షార్థమైన గద్దింపు హెచ్చరిక నీకు జీవమార్గాన్ని తెచ్చేదిగాను ఉండాలి. యేసుప్రభు వారు ఈ విధంగా మరి చెబుతూ వచ్చారు. యోహాను సువార్త పదైదవ అధ్యాయం పదవ వచనంలో యేసుప్రభు వారు స్వయంగా ఈ విధంగా మరి ప్రస్తావించారు. అది ఏంటంటే, నేను నా తండ్రి ఆజ్ఞలు గైకొని ఆయన ప్రేమయందు నిలుచున్న ప్రకారము మీరును నా ఆజ్ఞలు గైకొని ఎడ్ల నా ప్రేమయందు నిలిచియుందురు. ఎంత శ్రేష్టమైన మాట అండి. కనుక దేవుని ఆజ్ఞలను, తండ్రి ఆజ్ఞలను మన ప్రియ రక్షకుడు యేసు ప్రభువారు శిరసావహించి లోబడ్డారు. ఇప్పుడు ఆయనే సెలవిస్తూ ఉన్నారు, మీరు నా ఆజ్ఞలను గైకొన్న ఎడ్ల నా ప్రేమయందు నిలిచియుందురు. కనుక దేవుని ఆజ్ఞలకు మనం విధేయత చూపించకుండా దేవుని ప్రేమలో నిలవలేము, దేవుని ప్రేమలో పరిపూర్ణత సాధించలేము. ప్రేమ లేనివాడు దేవుని చూచినవాడు కాడు అని లేఖనం సెలవిస్తుంది. కనుక ప్రభునందు ప్రియులారా, మొదటి యోహాను రాసిన పత్రిక ఐదవ అధ్యాయం మూడవ వచనంలో లేఖనం ఈ విధంగా సెలవిస్తుంది, మనం ఆయన ఆజ్ఞలను గైకొనుటయే దేవుని ప్రేమించుట. కనుక ఎప్పుడైతే దేవుని ఆజ్ఞలను గైకొంటామో అప్పుడు మనం దేవుణ్ణి ప్రేమించినామని అర్థం. ఎప్పుడైతే దేవుని ఆజ్ఞలను, ఆయన శాసనములను, ఆయన కట్టడలను, ఆయన వాక్యమును, ఆయన ఉపదేశమును, ఆయన మెల్లనైన మధురమైన స్వరాన్ని ఉల్లంఘించి వైదొలిగిపోతామో, తిరుగుబాటు చేస్తామో, పెడసెవిని పెడతామో, దేవుణ్ణి మనము ద్వేషించినట్టు లెక్క, లోకాన్ని ప్రేమించినట్లు లెక్క. మొదటి యోహాను రెండవ అధ్యాయంలో ఈ విధంగా రాయబడింది, ఈ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి, ఎవడైనను లోకమును ప్రేమించిన ఎడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు. కనుక ఈ లోకములుండే శరీరాశ, నేత్రాశ, జీవపు డంబములో మనము మునిగిపోయి ఉంటే అవి లోక సంబంధమైనవే. దేవుని ప్రేమను మనము పోగొట్టుకుంటున్నాం. అంతేకాదు, లోకాన్ని ప్రేమిస్తే లోకము దాని ఆశ గతించిపోతుందని దేవుని వాక్యం హెచ్చరిస్తుంది. అయితే దేవుని ప్రేమించినవాడు దైవ చిత్తాన్ని ఎరగలడు, దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుస్తాడు. సదాకాలము ఆయనతో రాజ్యమేలుటకు క్రీస్తుతోడి వారసుడుగా మరి ఏలికగా ఉండబోతున్నాడు. కీర్తనలు నూట పంతొమ్మిదిలో నూట డెబ్బై రెండవ వచనంలో రెండవ లైన్లో ఈ విధంగా మరి కీర్తనాకారుడు అంటూ ఉన్నాడు, నీ వాక్యమును గూర్చి నా నాలుక పాడును. వాక్యమును పఠిస్తే సరిపోద్ది కదా, ఎందుకు పాడాలి? ద్వితీయోపదేశకాండంలో మోషే భక్తుడు ప్రజలు ఇజ్రాయేలీలు దేవుని వాక్యాన్ని, ధర్మశాస్త్రాన్ని మరిచిపోతారేమో అని పాట రూపంలో వారికి నేర్పించాడు, కంటత పెట్టించాడు. సాధారణంగా మనం గ్రహించాల్సిన సంగతి ఏంటంటే, వాక్యం మనం మర్చిపోవచ్చు, కానీ రాగంతో కట్టబడిన దేవుని వాక్యం పాట మనం మర్చిపోం. ఏ స్థలమందైనా ఆ రాగంలో ఉన్న శ్రావ్యతను బట్టి మనకు పాట గుర్తొస్తుంది. అందుకనే దేవుడు సియోను గీతాలను ఈ సహవాసంలో దైవజనుడు భక్తసింగ్ గారి ద్వారా మనకు అనుగ్రహించినాడు.
నేనంటాను, సీయోను గీతములు బైబులుకు మరి ప్రత్యామ్నాయం. కీర్తనల గ్రంథంలో అనేక కీర్తనలు మరి ఉన్నవి ఉన్నట్లుగా దైవజనుడు మరి యోగ్యులైన దాసుల ద్వారా, జ్ఞానాత్మపూర్లైన దాసుల ద్వారా కీర్తనల గ్రంథంలో మరి ఉన్న సత్యాలను పాటల రూపంలో మనకు రాసి వరంగా ఇచ్చాడు. కనుక ఆయన వాక్యమును మనము రాగయుక్తంగా నోరు తెరిచి పాడాలి, పాడాలి. ఎందుకు? యాకోబు పత్రిక ఉంది. యాకోబు పత్రికలో ఒక మాట రాయబడింది చూడండి. ఈ నాలుకను గురించి ఇవ్వబడిన హెచ్చరిక మనకు తెలుసు కదా. యాకోబు పత్రిక మూడవ అధ్యాయం ఆరో వచనంలో, నాలుక అగ్నియే, నాలుక మన అవయవముల్లో ఉంచబడిన పాప ప్రపంచమై సర్వ శరీరమునకు మాలిన్యము కలుగుజేయును. ఎందుకు వాక్యాన్ని పాడాలంటే పరిశుద్ధతలో పెంపొందడానికి. వాక్యాన్నే పాటగా మనము నేర్చుకొని కంటద పెట్టి పాడినప్పుడు మనలో దేవుని యొక్క పరిశుద్ధత వృద్ధి చెందుతుంది. ఇహలోక మాలిన్యం మన సర్వ శరీరానికి మాలిన్యం కలగనీయకుండా మరి వాక్యం ఆపుతుంది. కనుక ప్రభువును స్తుతించుట, ప్రభువును ఆరాధించుట, ప్రభువును సంకీర్తన చేయుట ఆయన బిడ్డలుగా దేవుడు మనకిచ్చిన భాగ్యమై ఉంది. కనుక దేవుని యొక్క ఆజ్ఞలు, దేవుని యొక్క వాక్యం మనం మదిలో ఉంటే మనము సత్యములోనికి వస్తాం. ఈ వాక్యము మనల్ని బ్రతికించే వాక్యం, మనకు వెలుగై ఉన్న వాక్యం, మనకు నెమ్మదినిచ్చే వాక్యం, మనకు సత్యాన్ని బయలుపరిచే వాక్యం, మనకు తెలివినిచ్చే వాక్యం, మనల్ని సర్వసత్యములోనికి నడిపించే వాక్యం. కనుక ఈ వాక్యమును కీర్తనాకారుడు పొందుకున్న గ్రహింపు ప్రకారం నీ వాక్యము నా నాలుకలో పాట రూపంలో బయలువెడలాలయ్యా. నలభైవ కీర్తనలో అంటాడు కీర్తనాకారుడు, అయా సమాజంలో నా పెదవులు మూసుకొనక నేను మౌనంగా ఉండను, నీతి సువార్తను నేను ప్రకటించి ఉన్నాను. అంతేకాదు, నీ నీతిని నా హృదయంలో ఉంచుకుని నేను ఊరుకుండలేదు, నీ సత్యమును నీ రక్షణను నేను వెల్లడి చేసి ఉన్నాను. తనకు స్తోత్ర రూపమగు కొత్త గీతమును మన దేవుడు నా నోట నుంచెను. అనేకులు దాని చూచి భయభక్తులు కలిగి యెహోవా యందు నమ్మిక ఉంచెదరు. మూడవ వచనంలో రాయబడింది. కనుక ప్రభునందు ప్రియులారా, మన పాట, మన మాట, మన సువార్త, మన సాక్ష్యం, మన అనుభవ ఆ సాక్ష్యము అనేక మంది అన్యజనులు ప్రభునందు విశ్వాసం ఉంచేదానికి దోహదపడాలి, దోహదపడుతుంది. కనుక కీర్తనాకారుడు అనుభవంలో మనము కూడా మనల్ని మనము సరిచేసుకొని ప్రతిష్ఠించుకొని నిజంగా మన నోటి మాటలు మన హృదయ దానం. ఉదయం లేచినప్పటి నుండి రాత్రి పడుకునేంత వరకు మన నోటి నుండి బయటకు వచ్చే మాటలు ప్రభు విన్నప్పుడు ఆయన అంగీకరించదగినవిగా ఉన్నాయా? సరి చేసుకోవాలి. ఆయన ఆజ్ఞలను పాటిస్తున్నామా? మన నోటి మాటల విషయమై మరి జాగ్రత్త వహిస్తున్నామా? సరి చేసుకోవాల్సిన హెచ్చరిక ఈ ఉదయకాలం ప్రభు ఇస్తుండగా వాక్యమునకు మనం మన హృదయాల్లో తావిచ్చి మేలును దీవెనను ఆశీర్వాదమును పొందుదుముగాక. ప్రార్థన. ప్రియ పరలోకపు తండ్రి, నీ వాక్యమును బట్టి స్తోత్రాలు నాయన. నీ ఆజ్ఞలు నిజంగా న్యాయమైనవి. నీతి న్యాయములను నీ సింహాసనముకు ఆధారంగా కలిగి ఉన్న దేవుడు. నీవు నీతిగల న్యాయాధిపతివి. నీ ఆజ్ఞలను మేము ప్రియంగా భావించి పాటించినప్పుడు మమ్మల్ని దీవించే దేవుడు, మా సరిహద్దులను విశాలపరిచే దేవుడు. నీ దయగల ఆత్మ సమభూమి గల ప్రదేశంలో మమ్మల్ని నిలుపుతుంది కనుక స్తోత్రములు. కనుక నీ ఆజ్ఞలను నీ ఆజ్ఞలన్నింటినీ మేము ప్రియంగా ఎంచుకొని బంగారం కంటే, వెండి కంటే, ఈ లోక సౌఖ్యముల కంటే, ఈ లోకపరమైన ఆశీర్వాదాల కంటే మిన్నగా ఎంచుకోవడానికి సాయం చేయి. నీ వాక్యమును ప్రభా నిత్యము ధ్యానించి నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండు నన్ను కీర్తనాకారుడు చెలవిచ్చిన రీతిగా మా అనుభవం ఉండునట్లు కృప చూపించుమని, ఏదైనా దీవెనలతో మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని దీవించుమని, ప్రభా ఏ ఉద్దేశంతో భూమి మీద మమ్మల్ని నిలిపినావో ఆ సంకల్పం అంతా నెరవేర్చుకోమని యేసు ప్రభు వారి దివ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఆరాధించి ఈ దినమంతటిని మీకు అప్పగించుకుంటూ మీ కృపా కనికరముల కటాక్షములు కోరుకుంటూ వేడుతున్నాం తండ్రి. ఆమేన్.